హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. కొన్ని ఆఫర్ శారీస్ కూడా ఉంటాయి. ఆఫర్ శారీస్ అయితే అస్సలు మిస్ కావద్దండి. మంచి కలెక్షన్. కొన్ని పండుగ కదా ఆఫర్లో పెట్టాను. ఒక్కటి రెండు ఉంటాయి కాబట్టి నేను ఆఫర్ ఆఫర్లో పెట్టేసి తీసేస్తాను, ఎక్కువ ఉండవు కలెక్షన్. ఓకేనా? ఇదే నెంబర్ అండి, వాట్సాప్ నెంబరు. మీకు ఏ శారీ నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి ఇదే నెంబర్కి అయితే పేమెంట్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. న్యూ శారీస్ శారీస్ వచ్చేసి ఇవ్వండి, చాలా బాగున్నాయి. ఇవి ఆఫర్ శారీస్ కాదండి, ఆఫర్ అనుకున్నారు, న్యూ మోడల్. ఓకేనా? లుక్ వైజ్ అయితే సూపర్ ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్లు కూడా బాగున్నాయి. ఇందులో ఇలా వస్తుంది, ఇలా పౌజ్ ప్యాకింగ్ అండి, చాలా బాగుంది. మనకు ప్యాకింగ్ కూడా చాలా బాగుంటుంది. ఎలా అయితే వచ్చిందో మీకు అలాగే పంపిస్తాను. ఓకేనా? ఇలా వస్తుంది, సూపర్ ఉందండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ సిల్క్ అండి. సిల్క్ సిల్క్ అండి, చాలా వరకు అయితే తక్కువ ఉంది. జూట్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇలా వస్తుంది, మీకు క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. కలర్ వచ్చి బ్లాక్ రెడ్ అండి కాంబినేషను, సూపర్ ఉంది. లైట్గా మనకు జూట్ సిల్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ ఉంటుంది, మనకు ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటుంది. జారే ఇదైతే కాదండి ఫ్యాబ్రిక్. పళ్ళు పాటు వచ్చి ఇలా వస్తుంది, చాలా బాగుంది పళ్ళు కూడా. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి, చాలా బాగుంది పళ్ళు డిజైన్ కూడా. ఆల్ ఓవర్ డిజైన్ అయితే అసలు హైలైట్ ఉందండి, చాలా బాగుంది. డోలా సిల్క్ లోనే కొంచెం జూట్ మిక్స్ అయిందండి. ఇలా అసలు ఫ్లవర్స్ అయితే మనం బొక్కే తీసుకొచ్చి పెట్టినట్టుగా ఉన్నాయి, అంతా బాగుంది. ఇలా ఉంటుంది మనకు మిడిల్లో కొంచెం సెల్ఫ్ లాగా ఉంటుంది ఫ్లవర్ కూడా. ఇది ప్రింట్ కాదండి, సెల్ఫ్ డిజైన్. ఈ ఫ్లవర్ అయితే అసలు ఎంత అందంగా ఉందంటే బ్లాక్ కి రెడ్ కాంబినేషన్ సూపర్ ఉందండి. రోజ్ ఫ్లవర్ డిజైన్, పై బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ అయితే ఇలా వస్తుందండి శారీ. మనకి ఇక్కడ లైన్ గా ఉంటుంది, క్రాసింగ్ లైన్ గా పైకి వచ్చి చిన్న ఫ్లవర్స్ వచ్చి కిందికి వచ్చేసరికి కొంచెం పెద్దగా ఉంటాయి ఫ్లవర్స్ అయితే. సూపర్ ఉందండి డిజైన్ అయితే చాలా బాగుంది.
అండ్ ఈ ఫ్లవర్స్ మధ్యలో లైట్గా సెల్ఫ్ డిజైన్ ఫ్లవర్స్ అండి. సేమ్ ఫ్లవర్సే కానీ సెల్ఫ్ డిజైన్లో వస్తుంది ఇలా వైట్ కలర్లో. చాలా బాగుంది. ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ అనేది సేమ్ వచ్చిందండి. ఇందులో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే రాలేదు. ఇలా డిజైన్ అయితే ఉంటుంది బ్లౌజ్కి. చాలా బాగుంది. బ్లాక్ అండి, బ్లాక్ అయితే చాలా బాగుంది కలర్ అయితే. అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు లేని కలర్ తీసుకోండి. మీ దగ్గర ఏదైనా డిఫరెంట్ బ్లౌజ్ ఉంటే వేసుకోవచ్చు. రెడ్ ఇంకా బాగుంటుంది. ఇందులో కూడా బాగుంటుంది. మనకి హ్యాండ్స్కి ఇంత పెద్ద బార్డర్ వస్తుంది కదా, బాగుంటుంది. పైకి కూడా ఇలా రెడ్ అనేది వస్తుంది. మనకి ఇలా బ్లాక్ ఉంటేనే బాగుంటుంది. ప్లెయిన్ ఇవ్వకుండా చాలా బాగుంది డిజైన్. చాలా గ్రాండ్ ఉందండి లుక్ అయితే చాలా బాగుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. సూపర్ ఉన్నాయి కలర్ కాంబినేషన్లు అయితే బాగున్నాయి. సారీ సాఫ్ట్గా ఉంటుందండి, ఏమాత్రం లేవదు, స్టిఫ్గా అస్సలు ఉండదు. ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మీ దగ్గర ఏదైనా డిఫరెంట్ బ్లౌజ్ ఉంటే వేసుకోవచ్చు. ఇలా సెల్ఫ్లో కూడా బాగుంది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ బాగుందండి ఇందులో. ఇదే బ్లౌజ్ అయినా చాలా బాగుంటుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ అండి. Free shipping all over India. నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా వరకు అప్పుడే అయిపోతున్నాయి అని అడుగుతుర్రు. ఏంటంటే నేను ఏ కలెక్షన్ ఎక్కువ తేవాలో కూడా అర్థం కావట్లేదండి. ఏది ఎక్కువ అడుగుతారో అర్థం కాదు. అందుకే నేను కొంచెం తక్కువ తెప్పిస్తాను, మళ్ళీ అడిగిన తర్వాత తెప్పిస్తాను. ఆ లోపు చాలా వరకు అడిగి ఊరుకుంటున్నారు, అప్పుడే అయిపోయిందా అని అంటుర్రు. డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి కూడా రెడ్ బార్డర్ రెడ్డే వస్తుంది. ఇలా ఉంటుంది. చాలా బాగుంది. ప్రింట్ అనేది ఎక్కడా లేదు శారీలో. సూపర్ ఉందండి. డోలా సిల్క్లో కొంచెం జూట్ మిక్స్ అయింది. మీకైతే cloth colour same to same కనిపిస్తుందండి. ఓకేనా? మీకు ఏ శారీ నచ్చిన ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మెరూన్ కలర్ అండి. సూపర్ ఉందండి. మెరూన్కి విత్ బ్లూ వస్తుంది బార్డర్ అయితే. ఎంత బాగుందంటే అంత బాగుంది. మంచి షైనింగ్ అండి, చాలా బాగుంది. ఇలా వస్తాయి అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే. అన్ని శారీస్కు ఫస్ట్ శారీ ఎలా ఓపెన్ చేశానో అలాగే ఉంటాయండి ఫ్లవర్స్ డిజైన్ అయితే. మిడిల్లో మనకి ఇలా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది గ్రే కలర్లో. సిక్స్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి, free shipping all over India. Blue colour అండి నెక్స్ట్. ఎంత బాగుందంటే విత్ డార్క్ జామున్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా?
అసలు ఎంత బాగుందంటే పట్టు సారీకి ఉన్న లుక్ అయితే వస్తుంది, అంత బాగుందండి. కలర్స్ అయితే బాగున్నాయి ఇందులో. ఇలా ఉంటుంది. డార్క్ జామున్ కలర్ అండి, మెరూన్ కాదు, డార్క్ జామున్ కలర్కి గ్రీన్ వస్తుంది. బార్డర్ అనేది గ్రీన్ వస్తుంది. మంచి షైనబుల్ అండి బార్డర్ అయితే. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఫ్లవర్స్ అయితే ఇలా ఉంటాయి అక్కడక్కడ, ఓకేనా. డార్క్ జామున్ కలర్, మీకు రియల్ కలరే వస్తుందండి, ఏ మాత్రం డిఫరెంట్ అయితే రావట్లేదు. ఇలా ఉంటుందండి డిజైన్, సూపర్ ఉంది. నావీ బ్లూకి పింక్. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. Only six fifty free shipping all over India. Pink అండి, పింక్ విత్ బ్లూ. ఎంత గ్రాండ్గా ఉన్నాయంటే అంత గ్రాండ్గా ఉంది. పింక్ విత్ బ్లూ చాలా బాగుంది. ఇందులో ఓన్లీ సెవెన్ కలర్స్ అండి, ఓకేనా. ఇప్పుడైతే ఆఫర్ సారీస్ చూద్దామండి, చాలా బాగున్నాయి. కొన్ని ఆఫర్లో ఉన్నాయి. ఆఫర్ సారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుందండి. పిస్తా గ్రీన్ అండి, మీకు కొంచెం బ్లూలో పడుతుండొచ్చు, పిస్తా గ్రీన్ ఉంటుంది. పిస్తా గ్రీన్కి డార్క్ పికాక్ బ్లూ అండి బార్డర్ వచ్చి, డార్క్ పికాక్ బ్లూ. చాలా బాగుంది. సారీస్ అయితే ఫుల్ సేల్ అయ్యాయి, ఇంకా ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి సారీస్ అయితే. మన దగ్గర ఉన్నది మాత్రం ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇందులో కొంచెం డూప్లికేట్లో వచ్చాయి, కొంచెం తక్కువ ప్రైస్లోనే వచ్చాయి, కానీ నేను అవి తీసుకురాలేదు. నేను ఫస్ట్ ఫస్ట్ ఇవే తీసుకొచ్చాను. మంచి క్వాలిటీ, చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఆఫర్లో ఉన్నప్పుడు మాత్రం, ఓకేనా. ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీస్ అండి ఇవైతే. మీకు కావాల్సి ఉంటే వీడియో బ్యాక్ వెళ్ళి చూడండి. ఎయిట్ ఫిఫ్టీకి సేల్ చేసిన శారీ ఈరోజు మాత్రం సెవెన్ ఫిఫ్టీ అండి. ఇలా ఉంటుంది లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇలా వస్తుందండి, చాలా బాగుంది, వెరైటీగా ఉంది డిజైన్ అయితే. మనకి శారీ మిడిల్ పార్ట్లో ఉన్నది పాయిల్ ప్రింట్ అండి, ఓకేనా. బార్డర్ కాదండి, బార్డర్ జరీ బార్డరు.
ఇలా అయితే ఉంటుంది. బార్డర్ వచ్చి జరీ బార్డర్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంది, సూపర్ ఉందండి డిజైన్ అయితే. డార్క్ పికాక్ బ్లూకి మీకు ఇలా బ్లూ కనపడుతుంది కానీ పిస్తా గ్రీన్ అండి, పిస్తా గ్రీన్లో ఉంటుంది. చాలా బాగుంది. బయట ఇంకా బాగుంది వీడియోల కంటే. బ్లౌజ్ వచ్చి మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో ఉన్నది మాత్రం ఇది ప్రింట్ అండి, బార్డర్లో ఉన్నది కాదు. ఓన్లీ ఇది print. Seven fifty free shipping అండి. మిస్ చేసుకోవద్దు. ఆఫర్ శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. జార్జెట్లో కొంచెం సిల్క్ మిక్స్ అయిందండి, డోలా సిల్క్ కూడా కాదు ఫ్యాబ్రిక్ అయితే. ఓకే, సెవెన్ ఫిఫ్టీ అండి, free shipping all over India. Next ఈ శారీస్ అండి. ఇది కూడా జార్జెట్లోనే సిల్క్ మిక్స్డ్ అండి, చాలా బాగుంది. ఓకేనా? లేస్ అండి, మనకు కట్ వరకు లేస్ వస్తుంది. మంచి కలంకారీ పళ్ళు, పళ్ళు కూడా సూపర్ ఉంది. బ్యాక్ చూడండి, మనకు శారీ అనేది కట్టు కాలేదు, ఇలా కట్ వర్క్ లేస్ మాత్రమే వేస్తారు శారీకి. మంచి గ్రీన్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇలా ఉంటుంది. ఎంత బాగుందంటే కలంకారీ డిజైన్ అంత బాగుంది. ఇలా మనకు పికాక్ డిజైన్లో ఇలా కొంచెం గోల్డెన్లో ఉంది చూడండి ఇక్కడ ఇక్కడ, అది మాత్రం ప్రింట్ అండి, మిగతాది కాదు. వైట్లో ఉన్నది ఇంకా వేరే ఏ కలర్ అయినా ప్రింట్ కాదు. ఓన్లీ మనకు షైనింగ్ కనిపిస్తుంది చూడండి, అది మాత్రమే ప్రింట్. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. మనకు బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. సూపర్ ఉందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. సాఫ్ట్గా ఉంది, స్టిఫ్గా ఉండే శారీస్ అసలు నేను తీసుకురానండి, చాలా వరకు అయితే తక్కువ తీసుకొస్తాను. మనకు డోలా ఫ్యాబ్రిక్ అయినా జార్జెట్ అయినా సాఫ్ట్గా ఉంటే చాలు, ఎంతసేపు అయినా శారీ వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు బార్డర్ కలర్లో వస్తుంది, హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. బ్లౌజ్లో ఉన్న డిజైన్ మాత్రం ప్రింట్ అండి, ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇందులో కూడా ఓన్లీ టూ కలర్స్ అండి, ఎక్కువ లేవు. ఓన్లీ టూ శారీసే ఉన్నాయి. అందుకే seven fifty eight twenty sale చేసిన శారీస్ అండి. ఇప్పుడైతే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. మంచి పీచ్ పింక్ అండి. పీచ్ పింక్కి డార్క్ జామున్ కలర్ వస్తుంది. బార్డర్ అయితే హైలైట్గా ఉంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. ఎంత బాగుంది చూడండి బ్లౌజు. డార్క్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. సెవెన్ ఫిఫ్టీ అండి, free shipping all over India. Next ఈ శారీస్ అండి. ఇవైతే ఎంత ట్రెండింగ్ అయ్యాయి ఈ శారీస్ అయితే. బ్లాక్ అండి, సూపర్ ఉంది బ్లాక్ కలర్. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంది డిజైన్ అయితే. ఓన్లీ టూ శారీస్ మాత్రమే ఉన్నాయండి. సిక్స్ ఫిఫ్టీకి సేల్ చేసిన sari, pure georgette fabric cloth అయితే. ఇందులో మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లు వచ్చాయి సేమ్ డిజైన్లో కానీ. ఇది ప్యూర్ జార్జెట్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది బ్లౌజ్లో. ఇదే వరకు బ్లౌజ్ ఫుల్లో ఉంటుంది. కొందరు సేల్ చేసే వాటికి మాత్రం ఓన్లీ హ్యాండ్స్కే వస్తుంది. ఈ బ్లౌజ్ మాత్రం ఫుల్ వచ్చిందండి డిజైన్. ఇలా సీక్వెన్సీ ఉంటుంది ఆల్ ఓవర్ మనకి డిజైన్లో. బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా ఉందో చూడండి. బ్లాక్ అండి, ఇలా మల్టీ కలర్ లేస్ అయితే వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి. ఓకేనా? ఇది మొత్తం గోల్డెన్లో స్టోన్స్ లాగా ఉన్నాయి చూడండి. ఇది ఊడిపోయేది కాదు, ప్రింట్ ప్రింట్ కూడా కాదండి. మనకు చాలా సార్లు వాష్ చేసిన తర్వాత కొంచెం బ్లాక్ అయ్యే అవకాశం ఉంది, కానీ ఇప్పుడైతే లేదు. చాలా రోజులు వస్తాయి. నక్కీలు అంటారు చూడండి, అవి ఇలా వస్తుంది. మొత్తం బ్లాక్ అండి. సేమ్ డిజైన్ అయితే సేమ్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ డిజైన్ అయితే సేమ్ వస్తుంది. మనకు బ్లౌజ్ అనేది అలా వస్తుంది. ఇందులో హైలైట్ బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ వల్ల ఫుల్ లుక్ వస్తుంది శారీకి మాత్రం, హెవీ లుక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ అండి ఇవైతే. ఈరోజు ఆఫర్లో six hundred free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ కలరు గ్రీన్ అండి, రామా గ్రీను. మీకు ఓన్లీ బ్లూ మాత్రమే కనపడుతుంది. మంచి రామా గ్రీన్. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. బయట మాత్రం మంచి షైనింగ్ ఉందండి, మీకు వీడియోలోనే సరిగా కనిపించట్లేదు. ఓకేనా? Six hundred free shipping all over India.
నెక్స్ట్ అండి ఈ శారీస్ అండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. సూపర్ ఉందండి, మంచి షైనబుల్ అండి. ఇది క్లాత్తో పాటు మిక్స్ అయి ఉందండి. మనకి ఇలా వాష్ చేసినా ఊడదు. అండ్ చేతికి కూడా థర్టీ స్టోన్స్ అయితే కావండి. ఇవి డార్క్ గ్రీన్ అండి, మంచి డార్క్ గ్రీన్, సూపర్ ఉంది. ఆల్ ఓవర్ శారీని అయితే ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ అయితే డిజైన్ సేమ్ ఉంటుందండి. పళ్ళుకైతే ఇలా టజిల్స్ వస్తాయి, సూపర్ ఉంది. మనకి ఈ చెమ్కీ డిజైన్ అనేది ఆల్ ఓవర్ శారీలో ఇచ్చారండి. ఎక్కడ అనేది ఖాళీగా లేదు, శారీలో ఫుల్ వచ్చింది. మనకు నైట్ టైం వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. బతుకమ్మలకు వేసుకుని రెడీ అయితే అమ్మాయిలు చాలా బాగుంటుంది. ఇందులో బెల్ట్ వచ్చింది శారీకి, ఇలా వస్తుంది. హ్యాండ్స్ డిజైన్ అయితే సూపర్ ఉందండి. ఇలా సిల్వర్ కలర్లో సీక్వెన్సీ వస్తుంది, ఆల్ ఓవర్ సీక్వెన్సీ అండి. బ్లౌజ్ చూడు చాలా పెద్దగా ఉందండి, వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? ఇలా సిల్వర్ కలర్లో అక్కడక్కడ బుట్టీస్ కూడా ఉంటాయి. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. సూపర్ ఉందండి. అండ్ మనకు బెల్ట్ వచ్చిందండి ఈ శారీకి మాత్రం బెల్ట్ వస్తుంది. మీరు డిఫరెంట్గా ఇంకేదైనా బ్లౌజ్ యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సెవెన్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి ఇవి. ఈరోజు మాత్రం ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి, free shipping all over India. అన్ని టూ టూ శారీసే ఉన్నాయి, అందుకే ఆఫర్లో పెట్టాను. క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ అండి. జార్జెట్లోనే లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ ఫ్యాన్సీ లుక్ అయితే వస్తుంది శారీకి. Only six hundred free shipping all over India. Next colour, first చేయించింది డార్క్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి కొంచెం రామా గ్రీన్ లో ఉంటుంది. మీకు కొంచెం డల్లు పడుతుందండి, బయట ఇంకా బాగుందండి, మంచి షైనింగ్ ఉంది. కొంచెం రామా గ్రీన్ శారీస్ అనేది వీడియోలో డల్లు పడుతుంది. ఓకేనా? మంచి షైనింగ్ గా ఉంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది అండ్ బెల్ట్ వస్తుంది. Only six hundred free shipping all over India. Next ఈ శారీ అండి, ఇందులో కూడా ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. మిస్ కావద్దు, ఎవరు తీసుకుంటారో కానీ చాలా వరకు అడుగుతారు, తీసుకునేది ఒక్కలే కానీ అడిగే వాళ్ళు చాలా మంది ఉర్రు పాపం. ఒక్కటే శారీ మాత్రం ఉంది ఇందులో, ఎక్కువ లేవండి. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, మంచి సీక్వెన్సీ వస్తుంది, జరీ లైన్స్ అనేవి ఉంటాయి బ్లౌజ్లో. మనకి ఇక్కడ ఇక్కడ శారీలో గ్రే కలర్ ఉంది చూడండి, బ్లాక్ అండి, చాలా బాగుంది.
మంచి జార్జెట్ అండి, ఇలా వస్తుంది. ఇలా మనకు బార్డర్లో వచ్చేసి ఇలా లైన్స్ వస్తాయి, సీక్వెన్సీ లైన్స్. అండ్ బార్డర్ పైన కూడా ఇలా సీక్వెన్సీ లైన్స్ అయితే ఉంటాయి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉందండి. ఈ టజిల్స్ ఉన్నాయి చూడండి, మనకు గ్రే కలర్లో, సిల్వర్ గ్రేలో బ్లౌజ్ అనేది అలా వస్తుంది. చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది, సింప్లీగా ఉంది. ప్యూర్ జార్జెట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇలా వస్తుంది. మనకు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇలా వస్తుందండి. బార్డర్ లుక్ అయితే ఎంత బాగుందంటే కలరు మల్టీ కలర్లో ఉంది. బ్లౌజ్ అనేది మనకు డిఫరెంట్గా వస్తుంది. మంచి గ్రే కలర్లో డిఫరెంట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ సేల్ చేసిన శారీస్ అండి. ఓకేనా? Only six hundred free shipping అండి. ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. బ్లాక్ కలరు, బ్లాక్ ఇలా మల్టీ కలర్లో ఉంటుంది. రెడ్ ఆరెంజ్ గ్రీన్ మిక్స్లో ఉంటుంది బార్డర్ అయితే. సూపర్ ఉందండి లుక్ వైజ్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఓకేనా? సిక్స్ హండ్రెడ్ అండి, free shipping all over India. ఈ శారీస్ అయితే మీకు తెలియంది కాదండి. Necklace model saris, pink colour, pink with navy blue. మనకు బ్లౌజ్ అనేది వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి వస్తుంది. ఇలా మిడిల్ పార్ట్లో మాత్రం ఇలా బుట్టీస్ అయితే ఉంటాయి. చాలా బాగుందండి. నెక్లెస్ మోడల్ అయితే ఇంకా ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. యూనిఫామ్గా కూడా తీసుకుంటారు ఇంకా కూడా ఈ శారీస్ అయితే. ఓకేనా? ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఫైవ్ ఫిఫ్టీలో ఉన్న saris five hundred free shipping all over India. Super ఉందండి. నెక్స్ట్ ఈ శారీ మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ సేల్ చేసిన శారీస్ అండి ఇవైతే. ఓన్లీ వన్ కలర్ మాత్రమే ఉంది. లైట్ ఆరెంజ్కి విత్ బ్లాక్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్లాక్లోనే వస్తుంది, బార్డర్ కలర్లో బ్లాక్ వస్తుంది. ఇలా ఉందండి. పళ్ళు మాత్రం చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇలా లైట్ ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ డార్క్ డార్క్ అక్కడ మిక్స్ అవుతూ ఉంటుంది. బనారసి బుట్టీస్ అండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇలా ఉంటుంది.
ఇలా ఉందండి, చాలా బాగుంది. ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది. ఆఫర్ శారీస్ అయితే అస్సలు మిస్ కావద్దండి. ఇంత తక్కువలో ఇంత మంచి క్వాలిటీ రాదండి. ట్వెల్వ్ హండ్రెడ్కి సేల్ చేసిన శారీ అండి ఈ శారీ అయితే. ఇప్పుడు మాత్రం ఓన్లీ థౌజండ్ అండి ఈ శారీకి మాత్రం ఓన్లీ థౌజండ్. తీసుకున్న వాళ్ళు మాత్రం లక్కీ అండి. ట్వెల్వ్ హండ్రెడ్కి తీసుకున్నారు ఈ శారీస్ అయితే. ఇప్పుడు మాత్రం ఓన్లీ థౌజండ్ అండి, మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది. ఇలా వస్తుంది బ్లాక్ కలర్లో. మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ కొంచెం డార్క్ ఉందండి బయట. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు మాత్రం వదులుకోవద్దండి, బాగుంది. Light orange, dark orange, only thousand అండి. Free shipping all over India. ఓకేనా? ఆఫర్ శారీస్ అయితే అయిపోయాయండి. ఇప్పుడు ఇంకొకటండి, ఈ శారీస్ ఓన్లీ సింగిల్ కలర్లోనే అవైలబుల్గా ఉందండి. పింక్ వచ్చేది ఉంది, రాలేదండి. పింక్ రాగానే మీకు వీడియోలో పెడతాను, చూసేసుకోండి. వీడియోలో తీ చూసి తీసుకోండి. ఒక్కొక్కరికి అయితే మెసేజ్ చేయలేను. పర్పల్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషనే. సింగిల్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది ఇప్పుడైతే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంది. డోలా విస్కోస్ అండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ శారీస్ అయితే ఎక్కువ చెప్పాల్సిన అవసరమే లేదు ఈ శారీస్ గురించి అయితే. ఓకేనా? సూపర్ ఉందండి. ఆల్ ఓవర్ అయితే జరీ లైన్సే ఉంటాయి మనకి. బాగుందండి శారీ, మిస్ చేసుకోవద్దు. మంచి ఎలిఫెంట్ డిజైన్ అండి. శారీలో ఉన్నది ఎలిఫెంట్ డిజైన్. మనకు బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇలా బనారసి డిజైన్ ఉంటుంది బ్లౌజ్లో. మంచి లెమన్ ఎల్లో అండి బ్లౌజ్ వచ్చి. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎంత బాగుందంటే అంత బాగుంది కలరు. సింగిల్ కలర్ అవైలబుల్ అండి. పింక్ వచ్చిన తర్వాత మీకు వీడియోలో పెడతాను. పింక్ కావాల్సిన మా వాళ్ళు మాత్రం ఒక టూ డేస్లో వస్తుండొచ్చు పింక్ కలర్. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, free shipping all over India. Next టేబీ silk అండి. నాకు ఈ స్టాక్ అయితే దొరకలేదండి, చాలా వరకు అడిగారు, స్టాక్ దొరకలేదండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మాత్రం ఒక్కరికే వస్తుందండి. ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది ఇప్పుడైతే. స్టాక్ దొరకట్లేదు, దొరకగానే తెప్పిస్తాను. లైట్ బేబీ పింక్ అండి, లైట్ లావెండర్ లాగా కూడా ఉంటుంది, చాలా బాగుంది. టేబీ ఆర్గంజా అని టేబీ సిల్క్ అండి. కొంచెం స్టిఫ్గా ఉంటుంది, ఇది ఆర్గంజా కాదండి. చాలా బాగుంది.
ఎంత ఫ్యాన్సీగా ఉందంటే అంత ఫ్యాన్సీగా ఉంది. మనకి ఇలా కట్ వర్క్ వస్తుందండి. మొత్తం మగ్గం వర్క్ వేస్తారు చూడండి, అలాంటివి అండి. హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్. మనకి ఇక్కడ అతికించిన అంటూ ఏమీ లేదండి. డిజైన్ మొత్తం హ్యాండ్ వర్క్ ఇలా వస్తుంది. హ్యాండ్ వర్క్ ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. ఇందులో సింగిల్ కలర్లో అవైలబుల్ అండి. ఎంత బాగుందంటే ఈ కలర్ కాంబినేషన్ అంత బాగుంది. నేను ఈ శారీ గురించి ఎక్కువ చెప్పానండి, ఎందుకంటే చాలా మంది అడుగుతారు. ఉన్నదేమో ఒక్కటే పీసు. నేను స్టాక్ తేగానే మళ్ళీ వీడియోలో పెడతాను. ఇప్పుడు మాత్రం ఓన్లీ వన్ శారీ ఉందండి. బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ అనేది మనకు సింపుల్గా ఇచ్చారండి. డార్క్ కలర్లో, ఇదే కలర్లో మనకు బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు సేమ్ కలర్ అయితే వస్తుంది వీడియోలో. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇలా కట్ వర్క్ మోడల్ వస్తుందండి. ప్రైస్ థర్టీన్ ఫిఫ్టీ అండి. Free shipping all over India. Only one శారీనే ఉందండి. చాలా వరకు అడిగారు, అందరు ఏమనుకుంటారు ఏమో కానీ నాకు స్టాక్ దొరకలేదండి. దొరికిన తర్వాత నేను ఎక్కువ స్టాక్ తెప్పిస్తాను. ఇదైతే ఇప్పుడు మాత్రం వన్ శారీ ఉంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thirteen fifty free shipping all over India. So ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఇదే అండి WhatsApp number eight one six nine zero four zero two five జీరోకి స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి పేమెంట్ ఉంటుందండి. కన్ఫ్యూజ్ కావద్దు, ఇదే నెంబర్కి. ప్లీజ్ దయచేసి అడ్రస్ అయితే కొంచెం క్లియర్గా పెట్టండి. మీ అందరికీ రిక్వెస్ట్ అనుకోండి, అడ్రస్ అయితే క్లియర్గా ఉండాలండి. పార్సల్ రిటర్న్ వస్తే మీకే షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్కువగా పడుతుంది అండ్ ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువ అయిపోతుందండి. నాకు రావడానికి, మళ్ళీ నేను మీకు రావడానికి శారీ ఫిఫ్టీన్ డేస్కి ఎక్కువ అయిపోతుంది. ఓకేనా? ఆ లోపు మనకు శారీ మీద ఉన్న ఇంట్రెస్ట్ పోద్ది. కొంచెం అర్థం చేసుకోండి. మీరు అడ్రస్ ఒక్కటి కరెక్ట్గా పెట్టండి. ఓకేనా? బాయ్ అండి, thank you.